హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఎంతో టేస్ట్ అయిన పుట్నాల పప్పు అచ్చు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం నేను 1 కేజీ పుట్నాల పప్పు తీసుకున్నాండి. కొలతలు అయితే ఇది 4 కప్పుల వరకు ఉన్నాయండి. ఈ పప్పులకి ఈక్వల్గా బెల్లం తీసుకోవాలండి. నేను బెల్లం కూడా తాటి బెల్లం తీసుకుంటున్నాండి. బెల్లంతో చేస్తే చాలా హెల్తీగా ఉంటుందండి. నేను 1 కప్పు పుట్నాల పప్పుకి 1 కప్పు బెల్లం తీసుకోవచ్చండి. కావాలంటే కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను 4 కప్పుల పుట్నాల పప్పుకి 3.75 కప్పు వరకు తీసుకున్నాండి. ఇవైతే సరిపోతాయి కరెక్ట్గా. మీరు కావాలంటే ఇంకొంచెం తక్కువైనా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మరి స్వీట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఆ మాత్రం తగ్గించుకోవచ్చండి. ఇదైతే సరిపోతుంది. కడాయిలో బెల్లం వేసుకొని అందులో 1 గ్లాసు వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ ఏం పోసుకొని అవసరం లేదు. ఎక్కువ పోసుకుంటే పాకం వచ్చేదానికి టైం పట్టుద్దండి. కొంచెంగా పోసుకుంటే తొందరగా పాకం వస్తుంది. బెల్లాన్ని కరిగించుకొని బెల్లంలో నలకలుంటే వడకట్టుకొని కూడా తీసుకోవచ్చండి. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి నలకలు లేవు, అందుకే నేను వడకట్టుకోవట్లేదండి. బెల్లం పాకం చూసుకోవటానికి ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఇలా ప్లేట్లో వేసుకొని చూసుకుంటే పాకం చేతికి ఉంటలాగా వచ్చేలాగా చూసుకోవాలండి. లేత పాకం మటుకు పట్టుకోకూడదు, ముదురు పాకం పట్టుకోవాలండి. పాకం ఇంకొకసారి చూసుకోవాలండి. కాస్త ముదురు పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా 1కి 2 సార్లు చూసుకుంటూ ఉండాలండి.
మనం ప్లేట్
ప్లేట్లో నుండి వేస్తే ఇలా టంగ్ టంగ్ అంటూ సౌండ్ రావాలండి. చేత్తో ఇరగొడితే ఇరిగిపోయేలాగా ఉండాలి. ఇలా పాకం వచ్చిన దాంట్లో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 1 స్పూను వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేయటం వల్ల గట్టిగా బాగుంటుందండి, క్రంచీగా పుట్నాలు పట్టి. ఇలా వేసుకొని కలుపుకొని వెంటనే పుట్నాల పప్పు వేసుకొని కలుపుకోవాలండి. మీరు లేట్ చేసిందనుకో గట్టిగా అయిపోతుంది, అప్పుడు బాగోదండి. వెంట వెంటనే కలుపుకోవాలి. ఇలా అంతా పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ పాకం మీకు గట్టిగా కలుపుకోవడం కుదరట్లేదు, పొడి పొడిగా అవుతుంది అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ చల్లి కలుపుకోవచ్చండి. ఇబ్బంది అయితే ఏమీ లేదు. పాకం మటుకు ముదురు పాకం పట్టుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకొని ఉండాలండి. ఆ ప్లేట్లో ఈ పుట్నాల పప్పు వేసుకొని బాగా ఈవెన్ పరుచుకోవాలండి. అప్పుడు నీట్గా వస్తుంది. మీకు మందంగా వద్దనుకుంటే ఇదే మిశ్రమాన్ని 2 ప్లేట్లలో వేసుకుంటే అప్పుడు పల్చగా బాగా వస్తుందండి. మీరు ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఘాట్లు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే పెట్టట్లేదు, ఇలాగే ఉంచుకుంటున్నా. ముఖ్యంగా ఆడపిల్లలు ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళ శారీరకంగా బలంగా ఉంటారండి. ఈ మిశ్రమాన్ని 3 గంటల వరకు ఆరనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టకూడదండి. నేను 3 గంటల తర్వాత చూపిస్తుండే. ఇలా నైఫ్తో లేపితే ఈజీగా వస్తుందండి. నెయ్యి రాయటం వల్ల చూడడానికైతే చాలా బాగుందండి.
ప్లేట్కి
వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఇది కొంచెం మందంగా ఉంది కాబట్టి నాకు తుంచడానికి చెయ్యి పట్టట్లేదండి. ఒక సైడ్గా తుంచితే ఈజీగా వచ్చిందండి. చాలా క్రంచీగా చాలా బాగుందండి. పిల్లలకి ఈ రోజు ఒకటి ఇస్తుంటే చాలా మంచిదండి. ఇందులో ఎన్నో ప్రోటీన్స్, ఐరన్, విటమిన్స్ అన్నీ ఉండేయండి. ఇది తినడం వల్ల బలంగా కూడా ఉంటారండి, చాలా హెల్తీగా కూడా ఉంటారు. మీరు ఈజీగా చేసుకొని మీరు తినండి, పిల్లలకు కూడా పెట్టండి. ఇంకా రానున్న సంక్రాంతికి అంటే పిండి వంటలు చాలా ఫేమస్ కదండి. అందులో కూడా ఈ వంట చేసి పెట్టుకోండి.
చాలా బాగుంటుందండి. ఇది రోజు ఒకటి తినటం వల్ల శరీరానికి శక్తినిస్తుందండి. అలసట, నీరసం అన్నీ తగ్గుతాయి. మీరు చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for.